రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పీఆర్సీని వెంటనే ప్రకటించండి. అవును, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఎమ్మెల్సీ I Venkateswarlu అయితే కోరారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇళ్ళ వెంకటేశ్వరరావు అయితే డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా రామవరం మండలం పలసల పలసలపూడిలో జరుగుతున్న యూటీఎఫ్ మండల మహాసభకు ఆయన అయితే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ ప్రకటించేలోగా ఐఆర్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆపార్ నమోదు ఉపాధ్యాయులపై అధిక భారం మోపుతుందని, ఉపాధ్యాయులు ఒత్తిడి గురవుతున్నారని తెలిపారు. ఆపార్ను మిన ఇక్కడ నిమిషాలు గంటల్లో పూర్తి చేయమని ఒత్తిడి చేయటం సమంజసం కాదన్నారు. ఆపార్ నమోదు సమయాన్ని పెంచాలని, ఈ ప్రక్రియను సులభతరం చేయాలని ఆయన ప్రభుత్వానికి సూచించారు. సో మొత్తం మీద ఉద్యోగ పెన్షనర్లకు వెంటనే ఐఆర్ ప్రకటించి తర్వాత పిఆర్సీ ఇవ్వాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈయన వాదనను సమర్థించేవారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.